ప్రేక్షకులకు నమస్కారాలండి. ఇప్పుడు రాజకీయ పార్టీలు జనరల్గా రాజకీయ రచ్చ కోసమైనా మాట్లాడతాయి, లేకపోతే రాజకీయం కోసమైనా మాట్లాడతాయి. ఇక్కడ ప్రజల కోసం మాట్లాడే రాజకీయ పార్టీలు ఏదన్నా ఉంటే మాట్లాడుకుందాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాదన తెలుగుదేశానికి ఉంది, బీఆర్ఎస్ వాదన బీఆర్ఎస్కు ఉంది, కాంగ్రెస్ వాదన కాంగ్రెస్కు ఉంది, వైసీపీ వాదన వైసీపీ కూడా ఉంటుంది. మిత్రుడు లేనట్టున్నాడు ఇప్పుడు, వైసీపీ మిత్రుడు లేనట్టు.
Yes yes
అంటే ఇక్కడ రెండు టీంలను మనం డివైడ్ చేద్దాం. ఫస్ట్ ఇక్కడ టీంలో కనిపించేది ఏంది అంటే ప్రజలకు ఈరోజు ఆంధ్ర తెలంగాణ ప్రజలకు ఏమర్థమైందంటే కాంగ్రెస్ టీడీపీ ఒకటిగా పనిచేస్తున్నాయి, brs ycp ఒకటిగా పనిచేసినాయి అనే దానికైతే క్లియర్గా ఉన్నారు. ఇప్పుడు దీంట్లో మనం ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు ఈ విషయంలో. సో ఈ అండర్స్టాండింగ్తోనే పని జరుగుతుంది, ఈ అండర్స్టాండింగ్తోనే రాష్ట్రాన్ని అభివృద్ధి పొందుతుంది. ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం రెండింటికి కొంత ఊరట కాదు, మంచి స్ట్రాంగ్గానే అవుతాం అనే దాన్ని ఉన్నది, దీనికి తప్పుపట్టడానికి లేదు. కానీ ఇక్కడ ప్రజల ప్రయోజనాలు కాకుండా పార్టీ వాదం కూడా కాకుండా ఓన్లీ నాయకుల ప్రయోజనాలే మాత్రం ఈరోజు ప్రజలు అనుకునే పరిస్థితికి ఈరోజు వచ్చింది. ఆ రోజు బీఆర్ఎస్ తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, బీఆర్ఎస్ తీసిన నిర్ణయాల వెనకాల ఈ ఏదైతే రివర్ మన కృష్ణా రివర్ బోర్డుకు మేనేజ్మెంట్ రివర్ బోర్డు కనుక ఆ కేటాయింపులు కనుక దీని ప్రకారం చూసినట్టయితే వీళ్ళు డెఫినెట్గా దాన్ని చేజారి వదిలించినట్టే. సో తెలంగాణ ప్రజలకు ఇక్కడ అన్యాయం జరిగినట్టే. మరి నీళ్లు నిధులు నియామకాలు ఇంతమంది ప్రాణత్యాగాల తర్వాత ఈ తప్పిదం ఎందుకు జరిగింది అంటే ఇక్కడ పర్సనల్ రిలేషన్స్ మాత్రమే కనిపిస్తాయి, ప్రజల కోసం కాదు ఇక్కడ కనిపించేది. ప్రజల కోసం ఉండే రిలేషన్స్ అంటే దీన్ని ఇంకా స్ట్రాంగ్గా చేయవచ్చు. దీన్ని ఎంతవరకు స్ట్రాంగ్గా చేయాలంటే ఎక్కడైతే క్యాచ్మెంట్ ఏరియా ఉందో దాని ప్రకారం డివైడ్ చేసుకొని, ఎక్కడైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉందో సెంట్రల్ గవర్నమెంట్ ప్రకారం ఉండేసుకుని దీన్ని ఎంతకాలం ఇవ్వాలి అనే అంశాన్ని రానున్న రోజుల లోపల దీన్ని ఏ విధంగా చూసుకోవాలి, ముందు తరాల లోపల ఈ రివర్ వాటర్ పైనే యుద్ధాలు వస్తాయి అనే విషయాన్ని తెలియని విషయాలు కాదు. ఈరోజు ఈ వాటర్ మీదనే యుద్ధాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని ఎవరికి అర్థం కాని విషయాలు కూడా కాదు.
అంటే ప్రజల మధ్య యుద్ధం కాదు, ఇది పొలిటికల్ యుద్ధంగా టర్న్ అవుతుంది. సో
అంతే, ఇది ఓన్లీ వాటర్ ఇదంతా అంతే. దీన్ని ఏం చేసిందంటే ఇది ఇక్కడ వరకు ఉంటే ఇక్కడ రాజకీయ రచ్చ చేయడానికి ఉపయోగపడుతుంది అని అనుకున్నారా, లేకపోతే మా బిజినెస్లు మీ దగ్గర ఉన్నాయి, మీ బిజినెస్లు మా దగ్గర ఉన్నాయి, మన ఇద్దరము సైలెంట్గా పంచుకుందాము, కొంత ప్రజలకు ఏదో చేస్తున్నట్టుగా నువ్వు తీసుకున్నట్టుగా నేను అనిపించుకుందామా అనే డ్రామా కూడా అనేది అప్పటి అంశం. ఇంతకుముందు తెలుగుదేశం మిత్రులు నాకు ఒకటి మంచి మాట చెప్పారు, అది నేను చాలా సందర్భంలో ఇదే మాట చెప్తాను. ఎలక్షన్స్ రాగానే జగన్మోహన్ రెడ్డి లెఫ్ట్ రైట్ అనుకుంటూ బట్టలు వేసుకొని పోలీసు వాళ్ళు వచ్చేసి అక్కడ nagarjuna sagar మీద పేరేడ్ చేయడం మొదలుపెట్టేసిండ్రు. అంటే ఆ రోజే ఎందుకు వచ్చిండ్రు?
10 సంవత్సరాలు ఏంది ఎలక్షన్ల రోజే ఎందుకు అంత డ్రామా క్రియేట్ చేసిండ్రు అంటే,
ప్రాంతీయ భావం రెచ్చగొట్టడానికి ఇంకేముంది.
ప్లీజ్.
ఎందుకు చేసిండ్రు అంటే ఇక్కడ ఓ ప్రజలను, ఆంధ్ర ప్రజలను కాపాడేటోడు ఒక జగన్మోహన్ రెడ్డి, తెలుగుదేశం ప్రజలను కాపాడేటోడు కేసీఆర్ మాత్రమే అని ఓ డ్రామాను క్రియేట్ చేయడం కోసం. ఈ డ్రామా ప్రజలు ఎవరు నమ్మలేదు, ఇది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇప్పుడుగా రేవంత్, చంద్రబాబు నాయుడు, ఇప్పుడు వీళ్ళేం మాట్లాడుతుంటే రేవంత్ వచ్చేస్తే మాట్లాడు, చంద్రబాబు వచ్చేస్తే రాజకీయం వద్దంటారు. రాజకీయం ఎట్లా ఎందుకు వద్దు? రాజకీయమే ఇది కదా, వాటరే రిక్వైర్మెంట్, బేసిక్ యుద్ధమే ఇక్కడైతే. ఇక్కడ రాజకీయం వద్దంటే మీరు తీసుకుంటున్నారు కాబట్టి మీరు రాజకీయం వద్దంటున్నారు. ఇచ్చేటి ఏమన్నా ఉంటే చెప్పండి, రాజకీయం వద్దంటే మానుకుంటామా?
అంటే మేము తెలంగాణ అవసరాల గురించి మాట్లాడుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ రాజకీయం అని ప్రతిపక్షాలను విమర్శిస్తుందని బీఆర్ఎస్ పార్టీ కూడా అంటోంది.
తెలంగాణకు రావాల్సిన ఏదైనా ఉంటే
దాని ఎలా చూడాలంటారు?
మీకు ఇంకో ఇక్కడ ఒక లాజిక్ చెప్తా వినండి మురళి. ఇక్కడ రాజకీయం చేయొద్దు అని చంద్రబాబు గారు అంటున్నారు. ఓకే, సంతోషం, రాజకీయం చేయొద్దు, నీళ్లు కాబట్టి సమ్మర్ కాబట్టి అందరు తాగాలి బ్రతకాలి అని అంటారు. కానీ మరి ఇక్కడ ఇప్పటి వరకు ఈ కరెంటు కోతలు మొదలవుతాయి తెలంగాణ లోపల. మ్యూచువల్ అండర్స్టాండింగ్ మనకన్నా కరెంట్ ఇస్తారా? ఆ పాసిబిలిటీ ఉందా? అంటే దీన్ని మాట్లాడుకునే శక్తి అప్పటి గవర్నమెంట్ కానీ ఇప్పటి గవర్నమెంట్ కానీ లేదు. ఎందుకు లేదంటే వీళ్ళ వ్యక్తిగత ప్రయోజనం, నాయకుల వ్యక్తిగత ప్రయోజనాలు మాత్రమే ముడిపడి ఉన్నాయి. ఇది ప్రజల ప్రయోజనాల్లాగా చూపిస్తున్నారు. సో ఇక్కడ ప్రజలకు ఎలాంటి ప్రయోజనాలు చేకూరతలేవు. ఈరోజు నిజంగా కనుక ఆంధ్ర ప్రజలకు ఒక నీళ్లతోనే ఇబ్బంది పోతుంది అంటే ఇంపాసిబుల్. వాటర్ అనేది డెఫినెట్గా ఇవ్వాల్సిందే, ఏది ఏమైనా ఇవ్వాల్సిందే. నాది స్ట్రాంగ్ ఫీలింగ్.
ఎస్.
తెలంగాణ నుంచి క్యాచ్మెంట్ ఏరియా ఎంత ఉన్నా కూడా పోవాల్సిన వాటర్ పోవాల్సిందే. కానీ జరిగిన తప్పిదానికి ఎవరు బాధ్యులు? ఆంధ్ర ప్రజలు కాదు కదా. అప్పటి నాయకులు తీసుకున్న తెలివిగా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి తీసుకున్న దానికి మనం ఏం మాట్లాడుతున్నాం? జగన్మోహన్ రెడ్డి క్లెవర్ గా నీళ్లను క్యాచ్ చేసింది అనేది ఇప్పుడు ఆంధ్ర ప్రజలకు అర్థమవుతుంది.
ఓకే.
ఇక్కడ అది ఆంధ్ర ప్రజలు దాన్ని హర్షిస్తుండొచ్చు, కానీ మరి తెలంగాణ ప్రజలు కేసీఆర్ గారు పొడగొట్టుకోని లోపల ఏం హర్షిస్తారు దీన్ని?
అవును
ఇక్కడ యుద్ధం చేసిన దానికోసం కదా 1300 ప్రాణాలను బలికొన్నది నీళ్లు, నిధులు, నియామకాలే కదా.
అవును.
మరి దాని గురించి ఏం మాట్లాడుతుంది అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం? ఏం మాట్లాడు అంటే ఈరోజు అంటే ఇక్కడ ఒకరికి న్యాయం జరుగుతుందంటే ఇంకొకరికి అన్యాయం జరుగుతున్నట్టే లెక్క, ఒకరికి మంచి జరుగుతుందంటే ఇంకొకరికి చెడు జరుగుతున్నట్టే లెక్క. అంటే ఈరోజు చంద్రబాబు గారు చెప్పాల్సిన మాట ఏంటంటే డెఫినెట్ గా దీన్ని సవరణ చేసుకుందాము, యాజ్ పర్ కేఆర్ఎంబి ప్రకారం లెక్కల ప్రకారం కానీ బోర్డు నిర్ణయాల మేరకు కానీ తీసుకుందాము పంచుకుందామని అనాలే. అనలేదు ఆయన, అనాల్సిన అవసరం కూడా లేదు ఆయనకు. ఎందుకంటే తను ఒక రాష్ట్రానికి సీఎం కాబట్టి తన ప్రజల బాగోగులను చేసుకోవడం లోపల ఇక్కడ రాజకీయాలు చేసుకోవడం కంటే కూడా మనము దీన్ని సామరస్యంగా పరిష్కరించుకుందాం.
Yes yes right. తెలంగాణలోనే దానికి సంబంధించి అంటే కేసీఆర్ హయాంలోనే దీనికి సంబంధించి కూడా కేటాయింపుల విషయంలో కాస్త గట్టి పట్టు పట్టి ఉంటే మనం కూడా వాడు మంచిగా ఓ పొజిషన్లో ఉండేవాళ్ళం.
ఎస్ ఎస్ మురళి, దీంట్లో మీకు ఇంకొక అంశాన్ని కూడా మీకు
66-34% కాకుండా 66-34% సరే 50-50 కాకపోయినప్పటికీ కూడా ఎంతో కొంత మరికొంచెం తీసుకుంటే బాగుండేది అనేటువంటిది చాలా వరకు కూడా వినిపిస్తోంది.
40 ఇప్పుడు ఒకటి 40-60 వేసుకున్నా కూడా it's okay, అర్థమైందా? అంటే ఇక్కడ మనం తీసుకునే విధానం ఏదైతే ఉందో ప్రజలకు ఉపయోగపడే, అక్కడప్పుడు మనకు పోరాటం అప్పుడు తెలంగాణ అప్పుడు పోరాటం అప్పుడు మేము మాట్లాడింది ఏంటంటే అన్నదమ్ములుగా విడిపోదాము, విడిపోయిన తర్వాత మళ్ళీ కలిసి ఉందాం అన్నది.
ఎస్,
కలిసి ఉండడం లోపల నీళ్లు పంచుకోవడంలో కలిసి ఉన్న తప్పు లేదు, ఇప్పుడు తీసుకోపోవడం కూడా తప్పనటం లేదు.
ప్రజలు ప్రజలుగానే కలిసి ఉన్నారు.
ఇది నేను ఏమాత్రం తప్పు.
జయరామ్ గారు, ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే ఈ 10 సంవత్సరాల కాలంలో కూడా ప్రజలు ప్రజలుగానే కలిసి ఉన్నారు. అక్కడికిక్కడికి రాకపోలు కానీ లేకపోతే రెండు స్టేట్స్ విడిపోయాయనేటువంటిది ఎక్కడా కూడా లేకుండా అక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడికి కూడా రాకపోకలు, లేకపోతే బ్రతకడాలు, లేకపోతే ఉద్యోగం చేసుకోవడం అంతా బాగానే ఉంది.
1 minute Murali, 1 minute, 1 minute.
కానీ రాజకీయాలే రెండు రాష్ట్రాలని వ్యక్తులుగా విడదీస్తున్నాయనేటువంటిది చాలా చాలా సందర్భాల్లో కూడా ప్రూవ్ అయింది. మాట్లాడదాం దీనికి సంబంధించి కూడా.
మీకు ఇంకో కీలకమైన చెప్తాను, మీకు కీలకమైన మాట చెప్తాను నేను.
Yes please please.
సో ఇది ఈ అంశాన్ని మాట్లాడదాం. ఇప్పుడు ప్రజలుగా విడిపోయినాము, కలిసి ఉన్నాము. సో వాటర్ విషయంలో ఏదన్నా దీన్ని సమస్యను పరిష్కరించుకోవచ్చు. కానీ మొన్న కేసీఆర్ గారు ఒక మాటను ఉపయోగించారు, వలసవాదులు మళ్ళీ మన మీద విజృంభిస్తారు, జాగ్రత్తగా ఉండండి. ఎవరండి వలసవాదులు అని ఎవరిని అనుకున్నాం మనం ఇప్పుడు?
పొలిటికల్ కామెంటే కదా అది పొలిటికల్ కామెంటే కదా, అందరికీ తెలుసు కదా అది పొలిటికల్ కామెంటే.
దీన్ని ఇది ఎక్కడన్నా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ఉపయోగపడే మాటనా అండి ఇది? సరే, ఆంధ్ర ప్రజలకు ఏమైనా నష్టమయ్యే మాటనా ఇది?
పొలిటికల్ పార్టీస్ ఆయా సందర్భాల్లో చేసేటువంటి కామెంట్స్ని కూడా మనం ఈ టైంలో వాల్యుబుల్ టైంలో వాటిని ఎందుకు జయరామ్ గారు డిస్కస్ చేసుకోవడం, తర్వాత దానికి సంబంధించి మాట్లాడదాం.
వాల్యుబుల్ టైమేనండి ఇది. ఇది ఇప్పుడు నోటు నుంచి ఒకటి మురళి, ఒక విషయము, నోటు నుంచి ఇప్పుడు నాలాంటి వాడు మీలాంటి వాడు అంటే తప్పులేదు.
అది పొలిటికల్ కామెంట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు వాటర్ విషయంలో మాట్లాడదాం మనం.
కేసీఆర్ ఒక ఉద్యమ నేత, మీరు కష్టపడి తెలంగాణ తెచ్చినామని చెప్పుకుంటున్న క్రమం లోపల రేపు ఆంధ్ర ప్రజలను టార్గెట్ చేయడం లోపల.